కాంగ్రెస్ ఎన్నికల హామీ మేరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని రాజ్యసభ సభ్యుడు, బీసీ జాతీయ సంక్షేమ సంఘం నేత ఆర్ కృష్ణయ్య, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఎర్ర సత్యనారాయణ డిమాండ్ చేశారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు కోసం బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్లో మహాదీక్ష కార్యక్రమం నిర్వహించారు. బీసీ రిజర్వేషన్ కోసం రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయకపోతే తాము ఆందోళన చేయాల్సి వస్తుందని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ అగ్రనేత వి హనుమంతరావు, సిపిఐ అగ్రనేత నారాయణ, బీజేపీ నాయకుడు తాడూరి శ్రీనివాస్తో పాటు పలువురు నాయకులు పాల్గొని ప్రసంగించారు.
దీక్షలు చేపట్టడం జరిగింది. ప్రభుత్వము రిజర్వ్ బీసీ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు విధానంలో రోల్ డ్రమ్ చేస్తుంది, కన్ఫ్యూజ్ చేస్తుంది. ఒకసారి
అరే ఏ
కేంద్రానికి పంపినాం, కేంద్రానికి పంపి చేతులు దులుపుకుంటే అయిపోతుందా?
అరే కుచ్చిరుతారా
కేంద్రానికి పంపి చేతులు దులుపుకుంటే సరిపోదు కదా.
కదలకు, అటు ఇటు కదలకు.
కేంద్రానికి పంపి దాని మీద ఏలాంటి చర్యలు తీసుకున్నావు? కేంద్ర ప్రభుత్వాన్ని దగ్గరికి అఖిలపక్షాలు తీసుకుపోయినావా?
పైకి పెట్టే.
పోనీ బీసీ నాయకులను తీసుకుపోయినావా? తీసుకుపోయి ప్రధానమంత్రితోటి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపావా? దాన్ని అమలు చేసేటటువంటి పద్ధతి ఒకటి. రెండవది, చాలామంది ఎక్స్పర్ట్స్ మాట్లాడితే స్థానిక సంస్థల రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు నిర్ణయించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని రెండు వందల నలభై మూడు డి సిక్స్లో స్పష్టంగా ఉంది.
నైన్టీ నైన్ గడి.
దాని ప్రకారము రిజర్వేషన్ నిర్ణయించే అధికారం మీకుంది. అందుకు అనుగుణంగా అసెంబ్లీలో చట్టం చేశారు. అసెంబ్లీలో బీసీ బిల్లు పాస్ అయింది. ఆ చట్టాన్ని అనుగుణంగా అమలు చేస్తే మేము కోట్ల ప్రాబ్లం అవుతుందని చెప్పి ముఖ్యమంత్రి అంటున్నారు. అట్లా ప్రాబ్లం అవుతుంది. కేంద్రంలో తొమ్మిదో షెడ్యూల్లో పెట్టినా కూడా ప్రాబ్లం అవుతుంది. తమిళనాడు ఇంతవరకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు లేవు, ఎన్నికలు జరుగుతలేవు. ఇవన్నీ సమస్యలు, రెండు రకాల సమస్యలు ఉన్నాయి. దీనికి మీరు తీసుకున్న చర్యలు ఏమిటి? ఓ ఉన్నత స్థాయి సమావేశం జరిపి అఖిలపక్షాన్ని, అన్ని పార్టీలను, బీసీ సంఘాలను రాజ్యాంగబద్ధంగా బీసీలకు ఇది ఎగ్జాంపుల్ కావాలి. ఇక్కడ పెట్టే నలభై రెండు దేశానికే మోడల్ కావాలి. మళ్ళా మళ్ళా కోర్టులు పోగల కొట్టివేయడము, పంచాయతీలు ఇవి వద్దు. ఒక్కసారి దీనికి రాజ్యాంగబద్ధమైన పరిష్కారం ఇస్తే తప్పనిసరిగా బీసీలకు న్యాయం జరుగుతుంది. అందుకోసం రాజ్యాంగబద్ధ పరిష్కారం కావాలంటే నువ్వు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తావా? ఇక్కడ అమలు చేసినాక.